41వ సూత్రం. సత్వశుద్ధి సౌమనస్య ఏకాగ్ర ఇంద్రియ జయ ఆత్మదర్శన యోగ్యత్వాని చ. నియమము అని చెప్పేదంటూ శౌచము, సంతోషము మొదలైనటువంటివన్నీ వాటి అభ్యాసం వల్ల వచ్చేటువంటివి చెబుతున్నాడు. శౌచము వరకు చెప్పబడినటువంటివన్నీ అభ్యాసం చేసిన వాళ్ళకి ఇవి కూడా వస్తాయని చెబుతున్నాడు. మళ్ళీ ఈ చెప్పినవి కాక అంటే శౌచం వరకు స్వభావమునందు ఎవడికి స్థిరపడునో వాడికి సత్వశుద్ధి సౌమనస్య ప్లస్ ఏకాగ్ర ప్లస్ ఇంద్రియ జయ ప్లస్ ఆత్మదర్శన యోగ్యత్వాని చ, ఇవి కూడా సహజంగా వస్తాయి. సత్వశుద్ధి ఒకటి వస్తుంది. సత్వశుద్ధి అంటే ఏమిటి? రజస్సు తమస్సు ఈ రెండు గుణములు క్షాళనం కాగా మిగిలేటువంటిది సత్వగుణం. అంటే ఫలానా వాడు యోగాభ్యాసం చేస్తున్నట్ట అంటే ఏడిచాడు మనము చేద్దాం, అది తమో గుణం. అంటే పేరు యోగాభ్యాసమే కానీ పనిచేసింది ఏమిటి? తమో గుణం. లేదా మనం కొన్నాళ్ళు చేసి ట్రై చేసి మానేసినా వాడు ఇంకా కంటిన్యూ చేస్తున్నట్టయితే వాడిని తన్నిద్దాం, అది తమో గుణం అంటారు. ఫలానా వారు దేవాలయంలో అర్చనలు అవి అక్కడ కూర్చుని చేస్తున్నారండి అంటే వాడేవాడు చేయటానికి ఆపించండి మనం చేద్దాం, అది తమో గుణం అంటే. అంటే మంచి పనే చెడ్డ పనే అనే పాయింట్ ఏం లేదు, చేసే చెడ్డ పనే అవుతుంది మంచి పని పేరుతో చేసిన. వాడేవాడు దేవాలయంలో చేయటానికి గాడిద అన్నాడు, మనం చేయాలి కానీ ఆపించండి, వీడు చేస్తాడు చేయడో ఎవడికి తెలియదు కదా, అది పద్ధతి. కనుక సత్వశుద్ధి అంటే అలాంటి తమో గుణం తొలగిపోవటం, మిగిలింది ఏమిటి? రజోగుణం. నెక్స్ట్, వారు పతంజలి యోగాభ్యాసం కూర్చుని 10 మంది చదువుకుంటున్నారట అంటే కేటలాగులు తెప్పించండి, తెప్పించి పతంజలి పుస్తకాల్లో మోస్ట్ కాస్ట్లీ ఎడిషన్స్ ఎక్కడున్నాయో రామానుడి తెప్పించండి, తెప్పించి అక్కడ పెట్టేసి ఓ లైబ్రరీ పెట్టి పతంజలి సెంటర్ విశాఖపట్నం బోర్డు పెట్టేయండి అన్నాడు.
ఇంకా వాడు ఏం చేస్తాడు దానికి? ఇంకా అంతే కదండి అన్నాడు. ఏది పతంజలి యోగాభ్యాసం అంటే అదిట. అంటే పతంజలి యోగా సెంటర్ బ్రహ్మాండమైంది మనం పెట్టాం, ఇంకా వాడి పతంజలి ఏముంది వాడి తలకాయ అన్నాడు. ఇది రజోగుణం అంటారు. అలాగే వాళ్ళందరూ పతంజలి యోగాభ్యాసం చేస్తుంటే కూర్చునేందుకు చిన్న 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 చాపలు తెచ్చి కూర్చుంటున్నారటండి. అంటే వీడేం చేస్తాడు, అందరికీ సిల్క్ చాపలు అల్లించండి, లేదా వాళ్ళెవరు యోగాభ్యాసం చేయటానికి లంగోటాలు కట్టుకుంటున్నారు అంటే టెర్లిన్ లంగోటాలు కుట్టించండి మన వాళ్ళ. అది రజోగుణం అంటే. వారెవరో స్వామివారు నేర్పుతున్నారట, వారు కాషాయం కట్టుకున్నారు. టెర్లిన్ కాషాయం కట్టి ఓ స్వాములవారిని తెప్పించండి అన్నాడు, వాడిని కట్టించండి అన్నాడు. ఉట్టి కాషాయం కట్టరు ఈ స్వాముల వారు, ఒక మాట కట్టాక రెండో మాట కట్టరు, దాన్ని అవతల పాడేస్తారు. అలాంటి స్వాములవారిని తెప్పించండి అన్నాడు. ఎంత అయితే అంత అయింది అన్నాడు. అంటే యోగాభ్యాసం రావక్కర్లే, మట్టి అక్కర్లే. ఇవి రజోగుణాలు. అవి ఇవి పోయాక చివరికి మిగిలేదేమిటి? సత్వం, సత్వగుణం మిగులుతుందంటే పెద్దవారు చెప్పినటువంటిది ఏమేమి చెప్పారు, ఏం చేయమన్నారు, మనం ఏం చేసుకోవాలి, ఇందులో అనుమానం వస్తే పెద్దవాళ్ళని ఎవరినైనా వెళ్ళాడు వాడేవాడిని అడగటానికి మన దగ్గర లేదా పతంజలి యోగాభ్యాసం పుస్తకం అని ఉంటుంది, అది వరకు రజస్తమస్సులు ఉంటే అవి పోయిన తర్వాత సత్వగుణం మన దగ్గరికి వస్తే వాడు ఎవరి దగ్గరికైనా మనకి తెలియనటువంటి విషయాలు శుభ్రంగా వెళ్ళి అడుగుతాం. అంటే మనం వాడి దగ్గరికి వెళ్ళి అడగటమా, అడిగినా ఇంకెవడన్నా చూస్తూ ఉన్నప్పుడు అడగటమా, ఇలాంటి కాంప్లెక్స్లు అనబడేటువంటి వ్యాధులు, మానసిక వ్యాధులు ఉండవు, పోతాయి. ఏమో మనకు కావాలంటే అడుగుతాం, దానికి ఏమిటి మనకి తెలియంది అడగమా? అక్కడికి వచ్చేస్తే శుద్ధి, సత్వశుద్ధి ఉంటుంది. అలాగే ఆహారం తీసుకుంటూ ఉన్నప్పుడు యోగాభ్యాసం చేసే వాళ్ళందరూ కూడా ఆహార నియమం కలిగి ఉండాలి. సరే సరే గురువుగారు, అందరం భోజనానికి రెస్టారెంట్కి పోదాం ఈవేళ, ఇదో పండగ, నలుగురం కలిసి పదండి. గురువు గారికి ఇదో కాస్త పెరుగు అన్నం ఇమ్మన్నారు. మిగతా వాళ్ళు కూడా పెరుగు అన్నం అయిపోయింది. ఏమి కూరలు అవి లేవా? ఎందుకు లేవండి, ఉన్నాయి. అయితే ఇక్కడ కూరలు అంటే ఉల్లిపాయ అవన్నీ వేస్తారు కదండి, వేస్తే అన్నాడు. అదేమిటంటే మీరే కదండి చెప్పింది ఆహారం తెమనం. అదేమిటంటే నేను చెబుతున్నా తెమ్మనం, అది తమో గుణము రజోగుణము అయినటువంటివి. వీళ్ళకు కూడా మరి నోరు చచ్చి కూర్చున్నారు కానీ గురువు గారు చెప్తే అంతకంటే గురువు గారి కంటే మనకి ఎక్కువ తెలుసా, శుభ్రంగా తిందాన్ని తెమ్మనండి పూరి కూర అనే కదా. ఎక్కడైతే సదుపాయం ఉందో అక్కడ గురువు గారి కంటే మనకి ఎక్కువ తెలుసా అని అనిపిస్తుంది. ఎక్కడైతే సదుపాయం లేదో అక్కడ తప్పుకుందామని అనిపిస్తుంది. కానీ సదుపాయం ఉన్న చోట గురువు గారి కంటే మనకి ఎక్కువ తెలుసా, వారు తినమంటున్నారు తినండి వేదవల్లారా, కాదంటే కళ్ళు పోతాయంట.
అయిపోయింది. కానీ మనస్సు వాటికి ఆకర్షించకుండా స్నిగ్ధములు అంటే మంచి చమురుతో కూడినటువంటి గింజలు, అంటే నువ్వుల పప్పు, బాదము మొదలైనటువంటివన్నీ స్నిగ్ధములు అంటారు. వేరుశెనగ, ధాన్యములు, ఇవన్నీ. రస్యములు అంటే రసం వచ్చేటువంటివి, అంటే పండ్లు, కాయలు మొదలైనటువంటివి. ఇట్లాంటివన్నీ కూడాను పుష్టికరములు, ఆయుర్వృద్ధికరములు అయినటువంటి ఆహారములో బలవంతాన తినటం కాకుండా అభ్యాసవశం చేత వాటి మీదకి మనస్సు పోయే స్థితి వస్తే దాన్ని సత్వశుద్ధి అంటారు. సత్వగుణం ఒక్కటే చాలదు, సత్వశుద్ధి అంటే మిగిలిన రెండు ఇంకా మళ్ళీ దగ్గరికి రానటువంటి లక్షణం వస్తుంది కొన్నాళ్ళు అభ్యాసం ఏమిటి, దాన్ని సత్వశుద్ధి అంటారు. సత్వశుద్ధి దేనివల్ల వస్తుందని చెప్పారు శాస్త్రకారులు? ఆహార శుద్ధౌ సత్వశుద్ధి సూత్రం అది. ఆహార శుద్ధి చేత మాత్రమే సత్వశుద్ధి వస్తుంది. జ్ఞానోదయం అయిన తర్వాత ఉల్లిపాయ కూర తినవచ్చు, మనస్సు ఇంకేం చేయదు, మొదటి సాధనలో ఉన్న రోజుల్లోనేనండి అని చెప్పొచ్చు ఒక కృష్ణాచార్యులు. ఇప్పుడు మొదటి సాధన ప్రాక్టీస్ డేస్లో మీరు తినకూడదు, కానీ ఓ లెవెల్కి వచ్చిన తర్వాత కృష్ణాచార్యులు ఎందుకు తినకూడదు? ఎందుకంటే వాడి మైండ్ ఏం కంట్రోల్ నుంచి పోదు కదా. అయితే బాగానే ఉంది, కానీ ఒక ప్రశ్న ఒక శిష్యుడు వేయవచ్చు. అలాంటప్పుడు అది తినకపోతే చనిపోతారా ఆచార్యుల వారు? అందుకని దొంగ ముండకూడదు, జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు బొట్టు పెట్టుకుంటే దైవభక్తి ఉందా అన్నాడు ఆయన. ఒప్పుకుంటాం, కానీ పెట్టుకోకపోతే ఉందా అంచేత తమరు కూడా నోరుమైంది. అక్కడ జాగ్రత్తగా ఉండాలి. రైల్లోనూ అక్కడ వాదిస్తాం, బొట్టు పెట్టుకుంటేనే దైవభక్తి ఉన్నట్లా కాదు, కానీ పెట్టుకోకపోతే అసలు లేనట్లు, గుడికి పోతేనే భక్తి ఉన్నట్లా. ఇవన్నీ హిందువు వేసే ప్రశ్నలు. ఈ దుర్బుద్ధి పోవాలంటే వీడు ఇంకో మతంలోకి బాప్టైజ్ అయిన తర్వాత పోవాల్సిందే. హిందువుగా ఉండగా పుట వేసిన పోవు. గుళ్ళోకి పోతేనే భక్తి ఉన్నట్లా కాకపోవచ్చును, కానీ గుళ్ళోకి పోకపోతే భక్తి ఉన్నట్లా.
కాదు కదా. గుళ్ళోకి వెడుతున్నటువంటి వాళ్ళకి భక్తి ఉన్నట్లా లేక వెళ్ళనటువంటి వాళ్ళకు భక్తి ఉన్నట్లా అనే చర్చ విషయాలందు మనస్సు పనిచేసినప్పుడు అది యోగాభ్యాసం కాదు. యోగాభ్యాసం చేసేవాడంటేనే ఇతరులను గురించినటువంటి విషయాల్లో సొంత అభిప్రాయాలు లేనటువంటి వాడు అని అర్థం.
ఇటువంటి ఏ రకమైన అభిప్రాయాలు లేకుండా ఇతరులను సద్భావం లేదు నమ్మకం కలిగి ఉన్నవాడిని సౌమనస్యం కలవాడంటారు. సౌమనస్యం అంటే మంచి మనస్సు కలిగి ఉండడం, అంటే ఆల్ పాజిటివ్. కుండలని గురించి, షట్చక్రాల గురించి మనకి ఎంత బాగా తెలుసున్నా
మనం పనికిరాం సౌమనస్యం లేకపోతే. సౌమనస్యమస్తు. ఏది ఈ పుణ్యాహవాచనంలో కూడా పవిత్రం చేసేటువంటి వేదమంత్రాల్లో పుణ్యాహం దీర్ఘమాయురస్తు, సౌమనస్యమస్తు, అక్షసంచారిష్టంచాస్తు, ఈ మూడు ముఖ్యమైనవి. సౌమనస్యం ముఖ్యం అంటే మనస్సు సుమనస్సుగా ఉండాలి, అంటే పరిశుద్ధి అయిన మనస్సుగా ఉండాలి. అంటే ఎట్లాగా? మీరు ఏదో యోగాభ్యాసం క్లాస్ ఇంతోటి మొనగాడు పెట్టాడు, ఇక్కడ వస్తున్నారు మీరంతా. ఓ రోజు మీరు రాలేదనుకోండి, అంతే, ఏ 4 రోజులు వస్తారు తర్వాత అనుకునేటువంటి వాడు కొన్నాళ్ళు పోయిన తర్వాత సౌమనస్యం వస్తే ఏమనుకుంటాడు, ఆయనకి ఈవేళ ఏమి ఇబ్బంది వచ్చిందో, మనం ఒక్కో రోజు క్లాస్ ఎగ్గొట్టట్లే నేను తీసుకోనని అది తెలుసు. అది సౌమనస్యం అంటే పాజిటివ్ థింకింగ్ అబౌట్ అదర్స్. ఆయన రాలేదుట, రాలేదుంటే ఎందుకు రాలేకపోయినాడో రేపు కనుక్కోవాలి. ఒంట్లో బతకంగా ఉండొచ్చు, బాగుండబోయి ఉండొచ్చు, లేదా గెస్ట్లు వచ్చి ఉండొచ్చు, లేదా ఉద్యోగ ధర్మం మీద ప్రయాణం వచ్చి ఉండొచ్చు, లక్ష ఉంటాయి. అలా అనకుండా అంతేనండి ఓ వారం రోజులు సరదా సోడా గ్యాస్ ప్రతాపం వచ్చాడు అంతేనా? అది పోతే అలాంటివన్నీ కొన్ని లక్షలు ఉంటాయి రోజు మనం మాట్లాడేటువంటి మాటల్లో రిమార్క్స్, అవన్నీ పోగా వచ్చేదాన్ని సౌమనస్యం అంటారు. అంటే పాజిటివ్ మైండ్, పాజిటివ్ థింకింగ్. వాడు నిజంగానే ఎగ్గొట్టేశాడు అనుకోండి, వీడు అసలు దాన్ని నోటీసే ఉండదు, డ్రాప్ అయిపోతుంది. అంతేగాని వీడు రొస్టు పట్టం, అవును అంతేలేండి అంతకంటే వస్తారు, ఎంతమంది వస్తారు, యోగాభ్యాసం ఈ రోజుల్లో ఎవడికి కావాలి, ఇట్లాంటి వెధవరుపులన్నీ వచ్చేస్తూ ఉంటాయి. ఎవడికి కావాలండి ఈ రోజుల్లో, ఎవడికి కావాలంటే ఇంతమంది కావాలని వచ్చి కూర్చుంటే ఊరికే గొడ్డలు ఎరిస్తే ఎట్లా? ఇది సాహిత్యంలోనూ వేదాంతంలోనూ యోగంలోనూ ఇట్లాంటి గొడ్డరుపులు అరుస్తూ ఉంటాను తెలియక. కవిగారు కావ్యం రాశారు, సాహిత్యంలో కూడా అంతే. వాడిని తీసుకొచ్చి కూర్చోబెట్టి కుర్చీలో ఏదో శాలువా వేద్దామని పాపం కొనుక్కొస్తాం, 500 600 పెట్టి పూల దండ అవన్నీ వేసుకొచ్చి కూర్చోబెట్టి మాట్లాడండి కవి గారు, కాసిన పద్యాలు చదవండి. ఈ రోజుల్లో ఎవడికి కావాలి కచ్చరి గడిదల్లే. మాకు కావాలని అక్కడ వాళ్ళు వచ్చి కూర్చుంటే is it not a gross insult to the audience? చిన్నగా ఆలోచించండి జాగ్రత్తగా నేను చెప్పింది. I just point out certain dimensions to your mind which are really positive. ఇప్పుడు వాళ్ళు తమరు చదవండి తమ కావ్యం, మేము వింటాం అని కదా వచ్చి కూర్చుంది.
మిమ్మల్ని సన్మానం చేస్తున్నాం, ఎందుకంటే మీరు కావ్యం రాశారంటే మాకు ఆనందం కలిగింది, దాన్ని మేము ఇలాగ ఎక్స్ప్రెస్ చేసుకుంటున్నాం అన్నప్పుడు వాళ్ళు లేచి నుంచుని, ఈ రోజుల్లో ఎవడికి కావాలండి ఇవన్నీ, అయినా ఎవడు రాశాడు, ఎవడు విన్నాడు, ఎవడు చదివాడు, పక్షిముండా కొడుకలే అవుతాయి. That is negativism. ఇది సౌమనస్యం పాజిటివిజం. అది పూర్తిగా పోతుంది స్వభావంలోంచి. అవతల వాటి లిమిటేషన్స్ మనకి సంబంధించిన ఒకవేళ ఉంటే, వాడు 4 రోజులు 5 రోజులు వచ్చి మానేశాడు అనుకోండి, మనకు ఏ విధంగా సంబంధించిన విషయం అది? మనం యోగాభ్యాసం చేద్దాం అనేటువంటి దురద మనకు పుడితే వాడికి కూడా పుట్టాలని ఎక్కడుంది? వాడిని శాసించేవాళ్ళు మనమా? వాడు మన శాసిస్తాడు, అక్కడ మా కంపెనీకి వెళ్ళి ఓ పెగ్గేసుకుందాం రా నువ్వు కూడా అని. అందుకని మనకి తెలియాలి సౌమనస్యమస్తు అంటే all positive mind, all positive mind. ఎవరిని గురించి అయినా సరే నీ ఇష్టం. వారు ఎవరో తిట్టారటండి మిమ్మల్ని, నేను వినలేదు, నువ్వు చెప్పు. అదిగాక ఆయన లేనప్పుడు నువ్వు ఎందుకు చెప్పటం? అయిపోయింది, he there ended the matter. మిమ్మల్ని ఆయన ఇలా అన్నాడండి, అన్నాడా? అంటాడు అంటాడు అంటే వాడు అన్నాడో లేదో కానీ వీడు గూగుల్ తెంచుకుంటున్నాడు. అంటే చస్తుంది ఎవరు? వీడు. వాడు అన్నాడో లేదో ఎవడికి తెలియదు. వాడు అన్నా తెలివైన వాడే అని వెళ్ళి భోంచేశాడు. వాడు అనకపోయినా వాడు గడుసైనటువంటి వాడే, వాడి భోజనం వాడు చేశాడు. వీడు ఊరికే గుంజుకుని గోపలు తెంచుకుంటున్నాడు. అంటాడా? అంటాడు అంటాడు అంటాడు. లేండి, మొదటి నుంచి నేనంటే వాడికి ఉందిలేండి, ఇట ఊరికే సతాయించుకుంటాడు. ఇవన్నీ పోతాయి. నిజంగా ఒకవేళ అవతల వాడు అని ఉన్నా అన్నట్టంటే వాడు అన్నా అంటే అది వాడికి సంబంధించింది, నాకెందుకు సంబంధించింది అది తెలుస్తుంది మీకు. అది సౌమనస్యము అని అంటారు. ఆల్ పాజిటివ్ మైండ్ తెలుస్తుంది. అంటే ఎదటి వాళ్ళలో ఉన్న లిమిటేషన్స్ మనకు సంబంధించినటువంటివి కావు సుమా. ఒకవేళ నిజంగా అలా ప్రవర్తించాడని మీకు తెలిసినా, నెక్స్ట్ టైం వాడు మీ దగ్గరికి ఏదన్నా వస్తే, కొత్తగా ఎవడన్నా వస్తే ఎలా ప్రవర్తిస్తారో అలాగే ప్రవర్తిస్తారు ఇది వచ్చినటువంటి వాళ్ళు. అంతేగాని అది గుర్తుండి ప్రవర్తించరు. అంటే it is never carried through time. Impression అనేటువంటిది అది ఉన్నవాడు యోగాభ్యాసానికి పనికిరాడు. అది క్యారీ అయితే లేదా కోల్స్ అన్ని క్యారీ చేస్తూ చచ్చేవాడు, రాళ్ళు గీళ్ళు పిచ్చాడు ఉంటాడు చూడండి, కాగితాలు రాళ్ళు ఇవన్నీ తోసేసుకుంటూ ఉంటాడు. అవన్నీ పట్టుకుని నడిచేటువంటి ముండకొడుకు యోగాభ్యాసానికి ఎందుకు పనికొస్తాడు? వాడు ఆ రోజున అట్టా అన్నాడు, ఈ రోజున ఇది మార్క్ చేశాడు. వాడు రోడ్డు మీద పోతూ కాగితాలను పడి ఉంటే అర్రే అని పరుపోయి తీసుకుని వేసుకునేవాడు, ఏడుస్తూ ఉండేవాడు. సాయంత్రం ఇంత అయ్యేవి ఈ కాగితాలన్నీ. వీడు పడుకుని నిద్రపోనిచ్చి తీసేసేవాళ్ళు. పాపం ఏం చేస్తారు? ఎందుకంటే వాడికి వాడు డబ్బు ఎత్తుకుపోయారు కొడుకులు. ఆ నోట్లు కట్టలన్నీ తల కింద పెట్టుకుంటాను, పరుపుకి పరుపుకి మధ్యాహ్నం సందులో పెట్టుకుని పడుకున్నాడు. సరే, ఎప్పుడైతే అలాంటి గురువు ఉన్నాడో తండ్రి ఆషాఢభూతి వెంటనే ఉంటాడు కదా పక్కన.
వాళ్ళు కొడుకులు కాజేసేసారు. వాడికి కొద్దిగా జ్వరం వచ్చేటికి, దాంతో ఏమైంది, బుర్ర తిరిగిపోయింది. తిరిగి రోడ్డు మీద ఏ కాగితం ముక్క కనిపించిన సంచిలో తోసేవాడు. వాడెంతో వాడు ఆ రోజున అలా అన్నాడు, ఈ రోజున ఇది చేశాడు అని గుర్తున్నవాడు, అంతేగా అంతకంటే తెలివైన వాడా. అంటే బుర్రని డస్ట్బిన్ చేసుకునేటువంటి తెలివితేటలు అది పోతాయి. సౌమనస్యం వస్తుంది శుభ్రంగా. కనుక ఈ సత్వశుద్ధి, సౌమనస్యము పై చెప్పినటువంటి అభ్యాసం చేసినటువంటి తర్వాత ఏకాగ్రత వస్తుంది. ఇక్కడే జాగ్రత్తగా ఉండాలి. ఏకాగ్రత అనేటువంటి పదం ఇంగ్లీష్లోకి చాలా మంది తెలియక కాన్సన్ట్రేషన్ అని ట్రాన్స్లేట్ చేశారు. దాంతో యోగాభ్యాసం చేసేవాళ్ళకి టెన్షన్ వచ్చేసింది, బుర్ర పట్టుకుపోతుంది. వాడు ఇలా బిగించేస్తాడు. కాన్సన్ట్రేషన్ అంటే సెంటర్ ఒకటి పెట్టుకుంటాడు. కాన్ సెంటర్ కదా, కాన్సన్ట్రేషన్ అంటే అర్థం ఏంటి? లోయర్ మైండ్ నిమిష నిమిషానికి మనం సతాయించడం, నువ్వు ఇట కూర్చో కదలకుండా. కానీ యోగాభ్యాసం లోయర్ మైండ్ హయ్యర్ మైండ్లోకి డిజపియర్ అవటం, రిలాక్సేషన్ తప్ప కాన్సన్ట్రేషన్ కాదు. అంటే మన కింది ప్రజ్ఞ, మన మానవలోకంలో ఉన్నటువంటి ప్రజ్ఞ, దాని బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి దివ్యలోకంలో ఉన్నటువంటి ప్రజ్ఞలోకి అలలు కోనేట్లోకి ఎలా అయితే లీనం అవుతాయో అలా లీనం అవటం యోగాభ్యాసం అంటే. అంతేగాని అలలు రుబ్బుకుంటూ కూర్చుంటాం కదా. ఈ అలల కేంద్రం పట్టుకుందాం, కేంద్రం ఎక్కడి నుంచి దొరుకుతుంది? తలకాయ. కేంద్రీకరించడం, కేంద్రీకరణం, కేంద్రీయ మనసబు ఇవేం రావు. తలనొప్పి వస్తుంది. వాడు మొహం చుక్క పెట్టుకుని అద్దంలో ఆ చుక్క వంక చూడమన్నట్టు కళ్ళుపోతాయి కొన్నాళ్ళు చూసేటికి. లేదా ఒక తెల్లని అట్ట మీద నల్లని చుక్క పెట్టి అలా దాని వంక చూస్తూ ఉండు. అదేమిటంటే కళ్ళమ్మ నీళ్ళు వస్తున్నాయి, మండుతూ ఉంది, నీళ్ళు వస్తున్నా ముయ్యకూడదని తప్పన్నాడు. యోగాభ్యాసం సంగతి అట్ట వచ్చి కళ్ళు ఎగిరిపోతాయి ముందు వీడికి. తర్వాత ఆప్టిషియన్ దగ్గరికి తీసుకెళ్ళినా ఎవడరా దివాన్ ముండా కొడుకు నీకు ఎవడు చెప్పింది ఇదే యోగాభ్యాసం అంటాడు వాడు. ఇప్పుడేం చేయలేని నీ కళ్ళు పోయినా ఏం చెబుతాడు. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. కాన్సన్ట్రేషన్ కాదు కాదు కాదనేది ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. ఏకాగ్రత అంటే ఏమిటి? పంచేంద్రియములు వాటి చేత ఆకర్షింపబడుతున్నటువంటి ఇంద్రియార్థములు, శబ్దస్పర్శ రూపరసగంధములు, ఇవన్నీ మనస్సు దగ్గరకు ఏకత్వాన్ని చెందుతాయి. చెంది మనస్సు ఆ లోపల ఉన్నటువంటి ఈశ్వర శబ్దవాచ్యుడు, the higher I am. ఇది జీవ శబ్దవాచ్యుడు, the dog of I am. అంటే మనలో భయపడుతున్నవాడు, బాధపడుతున్నవాడు, సమస్యలు రోజు తెల్లారి ఏడుస్తూ ముక్కుతూ చస్తూ ఉన్నవాడు, ఈ చుట్టూ ఉన్నటువంటి I am. ఆ లోపల ఉన్నటువంటి వాడు అహం సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభురేవచ, అందరిలోనూ అనుభవించేవాడిని నేనే, పరిపాలిస్తున్నటువంటి వాడిని నేనే, అలాంటి నన్ను ఆశ్రయించు అన్నాడు. I am the way అన్నాడు జీసస్. తెలియక he is the way అన్నారు క్రిస్టియన్. He is కదా, అయామే. ప్రాక్సీ కొట్టకూడదు. కనుక క్రైస్ట్ చెప్పింది వినాలి కానీ క్రిస్టియన్లు చెప్పింది వినకూడదు, జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ అంతే, ఇవి ఇంద్రియార్థములు ఇక్కడికి వచ్చి ఇక్కడికి పెడతాయి. అంటే ఇంద్రియార్థములు ఇంద్రియముల యందు, ఇంద్రియములు మనస్సునందు, మనస్సు మనోహృది నిరుధ్యయచ, మనస్సు బుద్ధి ఎందు, బుద్ధి చిత్తమునందు, దీని ఎందు నిరోధం జరిగితే ఇవన్నీ కూడా మనస్సు బుద్ధి చిత్తం అహంకారం ఇదంతా అయిపోయాక ఇక్కడ మనకు దేవుళ్ళ కనిపించేటువంటి ఇమిటేషన్ దేవుడు పగటి వేషగాడు ఒకడు ఉన్నాడు, ఈగో. ఇది కాక జ్యోతిర్మయ స్వరూపుడు, సర్వాంతర్యామి, చుట్టూ ఉన్నటువంటి వస్తువుల్లోనూ వ్యక్తుల్లోనూ ఏదైతే ఉన్నదో వెలుగు, అదే వెలుగు లోపల మనలోనూ ఉన్నటువంటి వాడు వాడు అంటాడు. చూసారా, వాడు అందేటప్పటికీ ఏకాగ్రత వస్తుంది. దేనివల్ల వస్తుంది? ఇట్నుంచి పెట్టి నొక్కటం వల్ల రాదు. కాన్సన్ట్రేషన్ అంటే అట్నుంచి నొక్కటం. కొంతమంది ఫిజికల్ గా కూడా నొక్కుతారు. షణ్ముఖీ ముద్ర అన్నారు, అంటే ఆరు కన్నాలు మూసేయటం, షణ్ముఖాలు కూడాను. అంటే ముద్ర కొట్టేయండి అన్నాడు. దాన్ని ఏమంటారు? స్మోదరింగ్ సైన్, అంటే ఉక్కిరి బిక్కిరి గెల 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 కొట్టుకుంటూ ఉంటాడు జీవులు. యోగాభ్యాసం అనే పేరుతో ఉసూరుమని ఏడుస్తూ ఉంటాడు లోపల. ఇట్నుంచి కాదు నొక్కాల్సింది, ఇక్కడ మనస్సునంతో ఇంట్రెస్ట్ క్రియేట్ చేయాలి. ఇంకా మధురంగా, ఇంకా హయ్యర్గా, ఇంకా ఎన్గ్రాసింగ్గా, ఇంకా అబ్జార్బంగా ఉండేటువంటిది ఏదో చూసుకుని అలాంటి మోటివ్స్తో తీసుకెళ్లి ఇస్తే ఇక్కడ అబ్జార్బ్ అయిపోతారు. అవన్నీ ఇందులో అబ్జార్బ్ అయి ఉంటాయి. ఏమి మీకు నచ్చినటువంటి సంగీతం కచేరీలో కూర్చున్నప్పుడు ఉండటం లేదా, జరగటం లేదా? మీకు నచ్చినటువంటి సినిమాలో కూర్చున్నప్పుడు మంచి ఫస్ట్ క్లాస్ అయినటువంటి ఆ మధ్య నిమిషాల్లో ఉండటం లేదా? మీకేం సినిమా హాల్ ఉంటుందా? పక్కన కూర్చున్నటువంటి వాడు మీ ఫ్రెండ్ ఉంటున్నాడా? ఏది ఆ టైంలో సినిమా హాల్ పేరు ఉంటుందా? ఆ హాల్ ఏ పేటలో ఉందో ఆ పేట పేరు ఉంటుందా? మీ మైండ్లో మీరు ఏ ఊళ్ళో ఉండి సినిమా చూస్తున్నారో అవి ఉంటుందా? ఇవన్నీ వేస్టే కదా. ఇవన్నీ ఉంటే సినిమా పేరు ఉంటుందా? పోనీ సినిమా కథ ఉంటుందా? ఆ టైంలో చూడండి జాగ్రత్తగా.
లేదు, జారిపోయింది. సినిమాలో ఉన్నటువంటి క్యారెక్టర్స్ అక్కడ ఎదుర్కొంటూ కనిపిస్తున్నారు కానీ వాళ్ళ పేర్లు ఉంటున్నాయా? ఉండటం లేదు. ఏముంటుంది? ఎక్స్పీరియన్స్ ప్యూర్ క్రిస్టల్ ఉంటుంది. తప్పున ఏదన్నా డిస్టర్బ్ వచ్చినప్పుడు మళ్ళీ ఇవన్నీ ఉంటున్నాయి. ఎవడన్నా సొడా అన్నాడు అనుకోండి, మళ్ళీ ఇవన్నీ ఉంటాయి. ఒక్క మాట అంటే ఫోకస్లోకి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా వస్తున్నాయి, మనం చూసుకుంటాం లేదు. వాడు ఏదైతే సమాధి స్థితి అని చెబుతున్నాడో పతంజలి, అది న్యాచురల్ స్టేటే కానీ అన్యాచురల్ స్టేట్ కాదు. అంటే ఇదివరకు చాలా మాటలు మనం పొందినటువంటిదే కానీ కొత్తగా రుద్ది సాగదీసి కన్నంలోంచి కమ్మెత్తున తీగదీసి చేసినటువంటిది కాదు. ఇదివరకు మనం పొందినటువంటిదే, ఇదివరకు అప్రయత్నంగా ఎందుకు పొందామో తెలియకుండా పొందినటువంటివి చాలా ఉంటే ఇక్కడ దానికి మోడస్ ఆపరాండస్ పెట్టి మీకు మాస్టరీ ఇస్తున్నాడు ఎలా పొందాలో. అది పద్ధతి యోగాభ్యాసానికి. అందుచేత ఏకాగ్రత వస్తుంది. అది ఏకాగ్రత అంటే సహజంగా వస్తుంది ఈ మార్గంలో ఏకాగ్రత. దానివల్ల ఆటోమేటిక్గా ఇంద్రియ జయము, ఇంద్రియములు జయింపబడును. అంటే మా చిన్నప్పుడు ఓ పల్లెటూరులో మమ్మల్ని స్కూల్కి పంపి, నేను స్కూల్కి వెళ్ళలేదు, అలా బలాదూరులో తిరుగుతూ ఉండేవాడిని. చిన్నప్పుడు మా తాతగారు ఊరికి, మా అమ్మ నాయనగారు ఊరికి పంపిస్తే అక్కడ ఇంట్లో పిల్లకాయలంతా గోల చేయకుండా ఈ విధవాళ్ళు అందరినీ స్కూల్కి పంపించండి. అక్కడ స్కూల్కి పంపించి ఆ మాస్టర్ గారికి పాపం ఏదో చిన్న స్కూలు పల్లెటూరు, ఆయన అటు చూడొద్దు అనేవాడు. ఎవరిని ఆయన అటు చూడొద్దని చూపిస్తుంటే ఏమిటో అని అటు చూసేవాళ్ళం. మరి సహజం కదా. తర్వాత ఎప్పుడు నా గుర్రబండి వస్తే మరీ చిన్న ఊరు, అందరం అటు చూసేవాళ్ళం. అంచేత గుర్రబండి శబ్దం ఎక్కడో వినిపించి ఇంకా మాకు వినిపించకుండా ఉండగానే అదిగో చూసావా గుర్రబండి వస్తుంది, అటు చూస్తే డొక్క చింపేస్తాననేవాడు. మాకు ఇంకా అసలు గుర్రబండి ప్రసక్తే ఉండేది కాదు. చివరికి ఇలా ఆయన వంక చూస్తూ చూస్తూ గుర్రబండి రాగానే ఇలా చూసేవాళ్ళం అందరం. ఎంతమందిని కొడతాడు, ఎంతమందిని తిడతాడు. ఇది లాభం లేదు నాయన. ఇంద్రియ జయం సహజంగా వస్తుంది. ఇప్పుడు మనం ఇవి చెప్పుకుంటూ కూర్చుంటూ ఉండగా ఈ కొయ్యలు కొణతాలు మీ కంటి ఎదురుకుండా లేవా ఇందాక నుంచి? కానీ కనిపిస్తున్నాయా? ఇప్పుడు నేను చూపించేవారు. ఎందుకు కనిపించడం లేదు? మీరు చూడదలుచుకోలేదు, చూడటం లేదు. అలా వాళ్ళు ఇంద్రియ జయం అంటే మీ దగ్గర నుంచి ఇంద్రియాల దగ్గరికి ఆర్డర్స్ రావాలి, కానీ ఇంద్రియాలకి బిరడా కొట్టేసి ఇప్పుడేం చేస్తావో చూసుకో అంటే ఇంకేం చేసేది కాదు.
అంటే చెబుతుంది పరం దృష్ట్వా నివర్తతే. ఇంతకంటే హయ్యర్ టేస్ట్ చూసి వీటి నుంచి పైకి వెళుతుంది, అది యోగం అంటే అన్నాడు భగవద్గీతలో. అది లేనప్పుడు విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః. ఇంద్రియాల్ని పస్తు పడుకోబెట్టి ఎండగొట్టినట్లయితే వద్దని అంటే సహజంగా అన్నాడు, దాని వంక చూడను, ఇది విన్నది ఇది అన్నాడు. రసవర్జ్యం, కానీ ఆ చూద్దాం అనేటువంటి కుతూహలం ఉంది చూడండి, పూర్వవాసనలు అవి లోపల వదిలిపెట్టి కుతూహలాలు వెళ్ళిపోతాయి అన్నాడు. విత్తనాలు లోపల ఉండిపోతాయి. మళ్ళీ 4 రోజులు అన్నం పెట్టేటికి మళ్ళీ చూద్దాం విందాం అక్కడికి వెళ్దాం, ఇవన్నీ అక్కడే ఉంటాయి, ఎక్కడికి పోరా అబ్బి అన్నాడు. అది కాదు కంట్రోల్ అంటే అన్నాడు. దుర్బుద్ధులు తెల్లారు లేస్తే కోర్టుకు వెళ్ళేటువంటి పచ్చిముండ కొడుకు ఇల్లు వాకిలి పెళ్ళాం పిల్లలు ఉండగా ఆ కోర్టు వెనకాల ఆ చెట్టు కింద తాపేసు పడుకునేటువంటి వాడు ఉంటాడే, వాడికి ప్రాణం మీదకి వచ్చిందనుకోండి, కాయలా అంటారు గుంటూరు జిల్లాలో, ప్రాణం మీదకి వచ్చిందనుకోండి, వాడు ఏదో ఇంట్లో పడుకున్నాడు 10 రోజులు ఎన్నడూ ఎరగడు, ఏదో వేల్టి కింద కాచిపోసింది పెళ్ళాం పిల్లలు కూడా, ఒరే నాన్నగారు ఇన్నాళ్ళకి మన ఇంటి దగ్గర ఏదో బండి నడిపేసింది, బుద్ధి వచ్చింది రైటా ఏంటి నాన్నగారికి ఇంటి పట్టున ఉందాం అనేటువంటి సద్బుద్ధి కలిగాను అంటే ఒప్పుకుంటారా? మళ్ళీ వీడికి మందు వంటబట్టి, టానిక్ వంటబట్టి, ఆ డాక్టర్ గారు చెప్పిన తాగమన్న కోడిగుడ్డు వంటబట్టి కాస్త లేచేటప్పటికి వెంటనే కోర్టుకు వెళదామని ఉన్న పనులు కనిపించవు. ఎందుకంటే మనసులో ఉంది పురుగు, వాడికి వ్యాధి, అది అక్కడే ఉండి ఇవన్నీ ఒంట్లో ఉన్నటువంటి సత్వ చచ్చింది, వైరాగ్యం కాదన్నాడు భగవద్గీతలో. జాగ్రత్తగా చూసుకోండి అన్నాడు. అంటే విత్తనాలు అక్కడే ఉండి సత్వ చస్తే వీడి శరీరం ఇది ఇక్కడ వదిలిపెట్టి భస్మం అయిపోయినా మళ్ళీ శరీరం పుచ్చుకునేటప్పటికి ఇదే మాదచోది వేషాలతో పుడతాడన్నాడు. చెట్టంతా నువ్వు బూడిద చేసేసి గింజలు గుప్పుడు పట్టుకుని అవి మళ్ళీ నేల మీద విత్తనాలు వేసి మళ్ళీ నీళ్లు చల్లితే ఆ చెట్టే మూలకి ఇంకేం మూలుస్తుంది అన్నాడు, రోగమా? కనుక వైరాగ్యం ఈ రకం పిచ్చి కబుర్లు చెప్పకండి అన్నాడు. ఇవన్నీ ఒంట్లో సత్వ వస్తే వైరాగ్యం కాదన్నాడు. రసవర్జ్యం అలా కాకుండా రసోప్యత్ర, రుచి కూడా ఇంతకంటే హయ్యర్కి రుచి వెళ్ళి వీటి మించి రుచి కిందికి వచ్చేస్తుంది ఇంద్రియాల్లో అన్నాడు. అంటే having tasted something better he just drops a taste for the lower, అంటే అది వస్తుంది, సహజంగా వచ్చేస్తుంది ఇంద్రియ జయ అనేటువంటి. నెక్స్ట్ ఇంద్రియ జయ, ఆ పైన ఆత్మదర్శనం. అప్పుడు నేను అనేటువంటి మాటకు అర్థం ఆ రోజుకు ఆ రోజుకి క్యాండిల్ పవర్ పెరుగుతూ ఉంటుంది. ఏది ఈ వస్తున్న కొద్దీ మొట్టమొదటి నేననే మాటకు అర్థం ఈ శరీరం, ఈ బొచ్చు, ఈ గడ్డం, ఒంట్లో ఉన్నటువంటి ఈ వాసనలు, స్నానం చేయకపోతే వచ్చే చొక్కా పూట కనిపించే ఇవన్నీ కలిపి వీడికి నేననే ఉద్దేశం పాపం.
ఇంకొన్నాళ్ళు పోయాక ఇది కాదండి, ఇందులో ఉన్నటువంటి ఈ ప్రాణం, ఇందులో తిండి తిందాం అనిపిస్తాం, ఆకలి దప్పులు, కామం, క్రోధం, నిద్ర మొదలైనటువంటి ఇవి కలిగినటువంటి అవి కూడా ఈ చెత్తంతా కలుపుకుని నేనంటాడు. ఇంకో నాళ్ళు పోయిన తర్వాత అవన్నీ కాదండి, మనస్సులో శుభ్రమైనటువంటి మనకున్న అభిప్రాయాలు ఇవన్నీ కలిసి నేను అభిప్రాయాలు నేను ఇటు దిక్కుమాలండి, అవన్నీ కూడా శుభ్రం క్లీన్ షేవ్ అయిపోతాయి ఒక్కోటి ఒక్కోటి ఒక్కోటి. నేననేటువంటిది క్రిస్టల్ క్లియర్ గా ఒక లైట్ కింద తెలుసుకుంటాడు. అందరిలోనూ ఉన్నటువంటి ఒకే ఒక అంతర్యామిత్వం అని తెలుసుకుని, అది తెలియక ఎన్విరాన్మెంట్ గా మనం చూస్తున్నాము, ఎన్విరాన్మెంట్ కాదు అంతా కూడాను ఒకటే అని తెలుస్తుంది. దాంతోనే చేయబడ్డటువంటి దృశ్యము ద్రష్ట అనేటువంటి రెండు ఉన్నవి అబద్ధం, ఉన్నది అదొక్కటే ఉన్నదని తెలుస్తుంది. అప్పుడు ఆత్మదర్శనం క్రమంగా తెలుస్తూ వస్తూ ఉంటుంది. అంటే the same light fills the seer and the seen వస్తుంది దర్శనం. వీటన్నిటికీ యోగ్యత్వాని యోగ్యత్వములు వస్తాయండి క్రమక్రమంగా క్రమక్రమంగా. వీడికి ఈ చెప్పబడిన లక్షణాలన్నిటికీ యమము నియమము అభ్యాసం చేస్తూ ఉండగా యోగ్యత్వములు అంటే ఇవి పొందుటకు కావలసినటువంటి అర్హతలు వస్తాయి శరీరానికి, మనస్సుకి, ఇంద్రియాలకి, బుద్ధికి. అంటే ఈ లోపల ఉన్నటువంటి ఆపరేటర్స్ ఎక్కడ ఎలా అరేంజ్ చేయాలో అక్కడ ఎలా అరేంజ్ చేయబడి శుభ్రంగా ఉంటుంది కనుక ఫోకస్ లోకి వస్తాయని అది చెప్పాను. ఇది ఈ సూత్రం చాలా ముఖ్యమైన సూత్రాల్లో ఒకటి.